ప్రతి ఒక్క స్త్రీ వారి వైవాహిక జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, మనస్పర్ధలు లేకుండా ఆనందంగా జీవించాలి అనుకుంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదో ఒక కారణంతో ఎన్నో గొడవలు పడుతుంటారు. దాంతో ఎప్పుడూ సంతోషం అనేది లేక మానసికంగా వేదనకు గురవుతారు. అయితే భర్త భార్య మాట వినాలి అంటే బుధవారం ఇప్పుడు చెప్పే పరిష్కారాన్ని చేయండి. సహజంగా అనేక ఇబ్బందులు, చికాకులు తరచూ వస్తూ ఉంటాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోరు. ఇలా అర్థం చేసుకుని జీవితం సాగిస్తే ఆనందంగా ఉండగలుగుతారు. మరి అలా ఉండాలి అంటే బుధవారం రోజున మీరు తులసి దళాలని స్వీకరించి నరసింహస్వామి వారి దేవాలయమునకు వెళ్ళి ఆ తులసి దళాలను ఆ స్వామివారికి స్వీకరించండి. అలాగే అక్కడ ఇచ్చే తులసి తీర్థాన్ని మీ భర్త చేతికి ఇప్పించండి. ఒకవేళ మీ భర్త రాకపోతే ఆ తులసి తీర్థాన్ని ఇంటికి తెచ్చి మీ భర్తతో తాగించండి. అయితే ఆలయానికి వెళ్ళినప్పుడు సంకల్పం చెప్పుకోవడం మర్చిపోకండి. అంటే మీ భర్తతో మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ స్వామివారి దగ్గర సంకల్పం చెప్పుకోవాలి. వెంటనే నా భర్త మారి మా మధ్య ఎటువంటి విభేదాలు లేకుండా అన్యోన్యంగా ప్రేమ కలిగి ఉండాలని ఇలా మీ సంకల్పం ఏదైనప్పటికీ కూడా స్వామివారికి చెప్పుకుని ఒక తులసి దళాన్ని, తీర్థాన్ని తెచ్చుకోండి. ఇలా 11 బుధవారాలు చేయండి. తరువాత వెల్లుల్లి రెబ్బలను తీసుకుని మీ భర్తపై నుంచి సవ్య దిశగా, అసవ్య దిశగా అంటే clock wise, anti clock wise దిగతుడిసి ఇక్కడ కూడా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆవహించి ఉన్న దుష్టపీడ వదిలిపోయి వెంటనే మీ మధ్య ప్రేమానురాగాలు కలిగి ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ఒకవేళ ఇలా చేయడానికి మీ భర్త అంగీకరించినప్పుడు మీ భర్త ఫోటో ఒకటి గుమ్మం బయట పెట్టి ఆ ఫోటోని దిగతుడవండి. ఇలా చేయటం వల్ల మీ భర్త మారి ఇద్దరూ కూడా ఆనందంగా ఉంటారు. కనుక మీ దాంపత్య జీవితంలో కూడా ప్రేమానురాగాలు దూరమైతే బుధవారం ఇలా చేసి మీ మధ్య ఉన్న విభేదాలను దూరం చేసుకుని ఆనందకరమైన జీవితాన్ని గడపండి.
మర్చిపోవద్దు.